ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ. పోత నియంత అధ్యాయం ఆరు పార్ట్ మూడు. శ్రీ స్వామివారు ఒంటరిగా అడవులలో తిరుగుతుండే రోజులలో శ్రీ స్వామివారు తరచూ చేర్లోపల్లి గ్రామస్తులైన ఎస్ శేషయ్య నాయుడు గారింటికి వచ్చేవారు. అర్ధరాత్రప్పుడు వచ్చిన శేషయ్య గారి తల్లిగారు ఆ మహనీయుని భక్తితో కడుపు నిండా అన్నం పెట్టేది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేర్లోపల్లి శేషయ్య నాయుడు గారు త్రోవను వస్తుంటే శ్రీ స్వామివారు ఆయనను పిలిచి, నీకు ఒక సంవత్సరం నాలుగు నెలల ఆరు రోజులకు గండం ఉంది, తిరువల్లూరు వీరరాఘవస్వామి తప్పిస్తారు అని చీటీ వ్రాయించి ఇచ్చారు. కొన్నాళ్ల తరువాత తన పొలంలో కయ్య నిండా నీళ్లు పెట్టి రొంపి దుక్కి దున్నుటకు ఎద్దులను నాగలికి కట్టి తోలగా ఒక ఎద్దు కయ్యలోకి దిగిన వెంటనే కింద పడి తన్నుకుంటుంది. ఆతృతగా చేలోకి దిగిన రా నాయుడు గారికి కాళ్లకు చివుక్కుమన్నట్లయింది. కానీ లెక్క చేయక ఎద్దును పక్కకు లాగుతుండగా చేలో కరెంటు ఎర్తయినట్లు గుర్తించి కేకలు వేసి మెయిన్ ఆపించారు. ఒక ఎద్దు మాత్రం అక్కడక్కడికే చనిపోయింది. మరొక ఎద్దు తప్పించుకున్నది. కానీ తనకు మాత్రం ఏ అపాయమూ జరగలేదు. ఎద్దు చావుకు కారణం బోధపడక మెయిన్ ఆన్ చేసి టెస్టర్తో పొలంలో నీటిని పరిశీలించి చూస్తే చేనంతా కరెంటు ఎర్తయి ఉంది. ఆలోచించాక కొంతకాలం కిందట శ్రీ స్వామివారు వ్రాయించి ఇచ్చిన చీటీ వెతికితే దొరికింది. అందులో శ్రీ స్వామివారు వ్రాయించిన ఒక్క సంవత్సరం నాలుగు నెలల ఆరు రోజుల గండం ఆ రోజుకు రావలసి ఉన్నది. కనుక ఆ మరణం గండం నుండి కేవలం శ్రీ స్వామివారి కృప వలన బయటపడ్డానని నాయుడు గారు తెలుసుకున్నారు. అణిమాది అష్టసిద్ధులు శ్రీ స్వామివారికి దాస్యం చేసేవి.
ఉదాహరణకు పాలకొండ సుబ్బారెడ్డి ఒకరోజు చాకలిగుంట దగ్గర జమ్మిమాను కొట్టేశాడు. శ్రీ స్వామివారు నడిచే రోజులవి. మనం వెంటనే పోవాలి, మాను ఎత్తుకోండి అన్నారు శ్రీ స్వామివారు. అది చాలా బరువుగా ఉంది. శ్రీ స్వామివారు చెప్పారు కనుక ప్రాణాలు బిగపట్టి సుబ్బారెడ్డి ఎలాగో నెత్తికెత్తుకున్నాడు. కానీ నిలువునా కూలిపోయేటంత బరువుగా ఉంది అది. నాలుగు బారులు నడిచాక శ్రీ స్వామివారు, బరువుగా ఉందా అయ్యా, ఆడ పడవేయి అన్నారు. బ్రతుకు జీవుడా అంటూ కింద పడేశాడు. శ్రీ స్వామివారు తన చేతి కర్ర తీసుకుని ఆ మానుకు ఈ వైపుకు ఆ వైపుకు పొడిచారు. ఇప్పుడు ఎత్తుకో అన్నారు శ్రీ స్వామివారు. అప్పుడు ఎత్తుకుంటే నిజంగానే తేలిగ్గా ఉందా మాను. స్వామి తలుచుకుంటే ఏమైనా చేయగలడురా అని అనుకున్నాడు సుబ్బారెడ్డి. నరసాపురం రైతు తన పొలంలో బావి ఎంత లోతు తవ్వినా నీరు పడలేదు. శ్రీ స్వామివారిని శరణు పొందాడు. శ్రీ స్వామివారు ఆ బావిలో టెంకాయ కొట్టి కొద్దిగా తవ్వి బయటకొచ్చేశారు. తెల్లవారేసరికి బావి నిండా నీరు ఉంది. ఈ వింత చూసిన జూరి ఊరి జనమంతా అక్షరంతో శ్రీ స్వామివారిని పూజించారు. నాగుల వెల్లటూరు వాస్తవ్యులు నూతేటి శ్రీరాముల నాయుడు తన పొలంలో బావి తవ్వించుకున్నాడు. పద్దెనిమిది అడుగులు తవ్వాక కఠినమైన బండ పడి తవ్వుటకు అలవి కాలేదు. ఆ ప్రాంతంలో బావి ముప్పై అడుగులు తవ్వితే కానీ నీళ్లు పడవు. స్వామివారికి విన్నవించాడు. నాలుగు రోజులు నిండు కుండ అన్నం కొంచెం తీసి బావిలో వేసి మరి నాలుగు రోజులు పని ఆపి అవతల ఏమవుతుందో చూడు అన్నారు శ్రీ స్వామివారు. ఆయన అలాగే చేసి ఎనిమిదవ రోజు పని మొదలు పెడితే అంత కఠినమైన బెండ మెత్తగా తెగనారంభించింది. పని అతి సులువుగా పూర్తయింది. గోపారం పాలగొ పాలకొండ సుబ్బారెడ్డి గారు ఒకప్పుడు బావి తవ్వించాలని శ్రీ స్వామివారిని అడిగితే సముద్రం అని వ్రాసుకోమన్నారు. వారు చెప్పినట్లే ఆ బావిలో ఊట ఐదు హార్స్ పవర్ ఇంజన్ పెట్టి కొడితే కూడా తరగడం లేదంటే అది నిజంగా సముద్రమే కదా. మల్లిక వెంకయ్య శ్రీ స్వామివారి గుండమునకు కట్టెలు కొట్టేవాడు. ఒకనాడు సిద్ధలయ్య కొండ దగ్గర మునికన్యకలు వెంకయ్యను తమతో రమ్మని పీడించినవి. వారు నీకు మరొక గొప్ప గురువును చూపుతామని ఆశ చూపినవి. కానీ వెంకయ్య తాను తన గురువును వదిలి రానని వారిని వెంటనే వెళ్ళిపోమని చెప్పారు. వాళ్ళు వెళ్ళిపోయారు. వారు ఇదే విధంగా కనిపించి అనేకసార్లు వేధించేశారు. ఒకరోజు అతడు స్వామి సన్నిధిలో ఉండగానే కన్యకలు ధైర్యం చేసి శ్రీ స్వామివారి సమీపానికి వచ్చి అతన్ని పిలుస్తున్నాయి. శ్రీ స్వామివారు వెంకయ్యను తన దగ్గరకు పిలిచి ఆయన గుండెపై ఒక చరుపు చరిచి నీకిక వాటి బాధ ఉండదులే పో అన్నారు. నాటి నుండి ఆ ముని కన్యకలు వెంకయ్య చెంతకు రాలేదు. ఒకరోజు శ్రీ స్వామివారు వెంకయ్య, ఏ గాలి గాని భూతం గాని పిశాచం కాని నీ ఆజ్ఞ పాటించకుంటే నేను చెప్పినట్లు నడుచుకుంటావా లేక గురుదేవుని అగ్నిస్తంభం పట్టుకుంటావా అని గట్టిగా దబాయించి నిలేసి, నేను చెప్పిన నియమాలు నీవు పాటించినంత వరకు వాటిని చూచి నీవేమీ భయపడనక్కరలేదు అని అభయమిచ్చారు. ఒకప్పుడు కంటేపల్లిలో పశువులలో గాలికుంటు వచ్చి అందరి ఎద్దులు జబ్బున పడ్డాయి.
శ్రీ స్వామివారి గుండమునకు కట్టెలు సమర్పించే సమకూర్చే వెంకయ్యకు ఎవరూ బండి, ఎద్దులు ఇవ్వలేదు. వెంకయ్య తన గురుదేవుని అనుగ్రహించిన మంత్రం స్మరించి పోలేరమ్మను ఆవాహనం చేశాడు. ఆమె వచ్చి అతని ఎదుట నిలిచి తన జుట్టు ముడి విప్పి తల విరయబోసి ఆ వెంట్రుకలకున్న అసంఖ్యాకమైన కన్నులను ప్రదర్శించింది. ఆ దృశ్యంతో అతడు భయపడి పారిపోతాడని ఆమె భావం. కానీ వెంకయ్య అలాంటి క్షుద్ర శక్తులకు బెదిరే ఘటం కాదు. నీ ఆటలు నా వద్ద సాగవు. నీవు వెంటనే కంటేపల్లి పొలిమేర దాటి పోతావా, లేక గురుదేవుని అగ్నిస్తంభం పట్టుకుంటావా అని నిలేశాడు. ఆమె చంపలేసుకుని మూడవ రోజు ఉదయానికల్లా పోతాను, ఇందుకు భూదేవి, ఆకాశం, సూర్యచంద్రులు సాక్షి అని ప్రమాణం చేసింది. అదేవిధంగా మూడవ రోజుకు ఆమె గ్రామం నుండి నిష్క్రమించడంతో అన్ని పశువులకు వెంటనే స్వస్థత చేకూరింది. స్వామి గుండమునకు కట్టెలు తోలేందుకు బండ్లు కట్టారు. ఈ సృష్టిలో సద్గురువులకు సద్గురువులకు సాధ్యము కానిదేదీ లేదని ఈ కింద లీల తెలుపుతున్నది. స్వామి కోటి తీర్థంలో బస చేసియున్నారు. ఒక భక్తుడు స్వామితో సిద్ధలయ కొండ మీద దేవాలయంలో ఒక రాయి పగిలితే ఒక సాధువు దాన్ని అతికించాడని అంటున్నారు అన్నాడు. నిజమే, అతుకుతుంది. నేను కూడా ఒకసారి ఈ దేవాలయంలో శివలింగం ముందు మంట పెట్టి రాళ్ల సందులో నుంచి చూస్తూ ఉన్నాను. నేలపై పరిచిన రాళ్ళు పగిలి ఆ ముక్కలు పైకి పోయినవి. అది చూచి నేను ఉదయం గ్రామస్తులు చూసి ఏమనుకుంటారో అనుకోగానే మరలా ఆ ముక్కలన్నీ క్రమంగా కిందకి వచ్చి యథాప్రాక యథాప్రకారం అతుక్కున్నాయి అన్నారు శ్రీ స్వామివారు. అంటే సంకల్ప మాత్రం చేత రాళ్ళు అతుక్కోవడానికి వీలున్నదని శ్రీ స్వామివారు చెప్పారన్నమాట. అవి శ్రీ స్వామివారు నడిచే రోజులు. ఆశ్రమ ప్రాంగణంలో ఇద్దరు పట్టి లేపితే కూడా లేవని పెద్ద బండ ఉండేది. ఒకరోజు శ్రీ స్వామివారు ఒక్కరే ఆ బండను నెత్తి పెట్టుకుని పడమర దిశగా వెళ్ళిపోయారు. మూడు గంటల తర్వాత తిరిగి వచ్చారు. భక్తులు బండ ఏది స్వామి అంటే, అబ్బో అది ఇక్కడ ఉండకూడదయ్యా అన్నారు. ఇదే విధంగా ఒకప్పుడు ఒక భక్తుడు ఇల్లు కట్టుకునేందుకు ఒక వేపదూలం తెచ్చి ఉంచాడు. ఆ రాత్రి శ్రీ స్వామివారు ఒక్కరే వెళ్ళి ఆ దూలం ఎలా తెచ్చారో తెలియదు కానీ తెల్లవారేసరికి ఆ దూలం శ్రీ స్వామివారి గుండంలో మండుతూ ఉన్నది. ఆ భక్తుడొచ్చి లబోదిబో మన మొత్తుకున్నాడు. శ్రీ స్వామివారు అతని చేతికి ఒక గొడ్డలిచ్చి ఆ కాలే దూలాన్ని రెండుగా చీలగొట్టమన్నాడు. అతడట్లే చీలగొట్టగా దూలంలోని తొర్రలో నుంచి త్రాచుపాముంది. అలాంటి దూలం ఇంటికి వాడితే ఆ ఇల్లు సర్వనాశనమని వాస్తుశాస్త్రము చెబుతుంది. ఒకనాడు సత్యమ్మకు స్వప్నంలో నోటి నుండి బ్రహ్మాండమైన అగ్నిజ్వాలలు కక్కుతూ శ్రీ స్వామివారు దర్శనమిచ్చారు. శ్రీ స్వామివారు నడిచే మార్గంలో ఉండే పేడను తీసివేసి ఆమె శుభ్రం చేస్తున్నది. శ్రీ స్వామివారు ఆమెతో, నా పేరు మీద పిడుకులు మెతుకులు పెట్టిన వారి మంచి చెడ్డలన్నీ నేనే సరిచేసి రావాలమ్మా అంటున్నారు. మల్లిక వెంకయ్య శ్రీ స్వామివారి తొలి ఆరాధనకు కట్టెలు తోలుతున్నాడు. ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో చీకటిలో ఎద్దులు పామును తొక్కాయో ఏమో కాని ఒకచోట ఒక నాగుపాము పడగ విప్పి తోకపై నిలబడి బండిని అడ్డగించింది. వెంకయ్య బండి నిలిపి గొడ్డలి తీసుకుని దానిని నరుకు నరకడానికి సమీపించాడు. కానీ అది బుసకొడుతూ రోద పెడుతూ తోకమీద లేచి అటూ ఇటూ చిర్రుబుర్రులాడింది. కానీ ఎద్దులకు గాని వెంకయ్యను కానీ ఏమీ చేయలేదు. వెంకయ్య దానిని నరికే ప్రయత్నం మాని శ్రీ స్వామివారు తనకు నేర్పిన మంత్రం స్మరించాడు. వెంటనే ఆ నాగు పడగదించి దక్షిణంగా వెళ్ళిపోయింది. ప్రస్తుతం పెనుబర్తి వడ్డిపాలెం వాస్తవ్యులు ఇలా చెబుతున్నాడు. Nellore పొట్టెపాలెం సమీపంలోని పెన్నా నదిలో రైతులు పుచ్చ చెట్లు వేశారు. శ్రీ స్వామివారు అచ్చట ఒక ఇసుక తిన్నెపై తన మామూలు తన మామూలు ప్రకారం అగ్నిగుండం వేసి మాకం వేశారు. ఈ ముసలాయన ఉన్నాడు, ఒక ఇక తోట కాపలాకు డోకా లేదని సంతోషించారు ఆ రైతులు. ఏటికి పైభాగాన వర్షం పడి ఏరు కొద్దిగా పారుతుంది. ముసలాయన ఏటికి నీరు ఎక్కువగా వచ్చేస్తాయి, ఊర్లోకి రమ్మని ఎంత చెప్పినా స్వామి కదలలేదు. రైతులు వెళ్ళిపోయారు. అటు తరువాత ఏరు గట్టు తన్నుకుని పారింది. మూడవ రోజు రైతులు వచ్చి చూస్తే స్వామి యథాస్థానంలోనే ఉన్నారు. ఆయన చుట్టూ పది గజముల వరకు పొడి ఇసుక ఉంది. నది గట్టున చెట్లకు వెల్లువలు తుట్టేలు పడి నది సుమారు పదహైదు ఇరవై అడుగుల లోతు పారినట్లు తెలుస్తుంది. ఏట్లో శ్రీ స్వామివారి చుట్టూరా పొడి ఇసుక చూసి రైతులు ఆశ్చర్యచకితులై శ్రీ స్వామివారికి ప్రణమిల్లారు. అలనాడు మోసెస్సుకు నది మార్గం ఇచ్చినట్లు ఉంది కదా ఈ సన్నివేశం. ఓం నారాయణ ఆదినారాయణ. అధ్యాయం ఆరు సమాప్తం.